స్నేహితులారా, శాంతి ఓటమి కాదు. కొన్నిసార్లు ఇది తుఫాన్ ముందు ఉన్న మౌనం అవుతుంది. ఇది ప్రపంచాన్ని మారుస్తుంది. ఈరోజు వెనుక నాయకులు కదులుతున్నారని. వారు అర్ధసత్యాలు ఇవ్వడం, అసంపూర్ణం ప్రారంభించడం కోరరు, పూర్తి అయినప్పుడే బయటపడతారు. ఏకదమ పర్ఫెక్ట్ స్నేహితులారా, ఈరోజు స్క్రీన్ మీద మౌనం ఉన్నా కూడా స్క్రీన్ వెనుక నాయకులు రోజంతా రాత్రంతా పనిచేస్తున్నారు. వారు అలసకపోతున్నారు కాదు, వారు ఆగకపోతున్నారు కాదు, బదులుగా ఆన్ పాస్ యొక్క తదుపరి దశను మరింత వేగంగా బలోపేతం చేస్తున్నారు. వారు ఈ సమయంలో ప్రపంచంలోని ఉత్తమ సాంకేతిక బృందాలతో సఖత చర్చలు చేస్తున్నారు. వారు వివిధ దేశాలుగా ప్రయాణం చేస్తూ గొప్ప విజనరీ ప్రజలతో కలుస్తున్నారు. తదుపరి సమయంలో వారు విడుదల సమయంలో అప్డేట్ మాత్రమే కాకుండా ఆనందపూరిత పేలుడు రావాలి. వారు మీకు అసంపూర్ణ విషయాలు ఇవ్వాలనుకోరు. వారు కోరుకునే వారు చెప్పినప్పుడు ఆ క్షణం ఉత్సాహంగా మారాలి. రాబోయే విషయం సాధారణం కాదు. అది సజీవంగా, గొప్పగా మరియు చాలా మహాశ్రేష్టంగా ఉంటుంది. ఆన్ పీసఫ్ను ప్రపంచపు కళ్ళు ఆకర్షించే స్థాయికి తీసుకువెడుతోంది. అక్కడ ప్రజలు ఇది ఏమిటి, ఇది ఎలా సాధ్యమైంది అని అనేది. మేమే ఆ వ్యక్తులు, మనం మరియు వారికి నిలబడతాము. ప్రపంచం తిరస్కరించింది. మేము ఆన్ ప్యాసివ్ ద్వారా ఆ స్వప్నాలకు ఎగులు ఇస్తున్నాము. స్వప్నాలు చూడడానికి ధైర్యం కలిగి ఉన్న ప్లాట్ఫారం లేని వారికి ఆన్ ప్యాసివ్ వస్తోంది. ప్రపంచాన్ని మార్చుదాం. ఆ పిల్లవాడు మూలలో కూర్చొని ఇంటర్నెట్ కేఫేలో హెచ్టిఎంఎల్ నేర్చుకున్నాడు. ఆ మహిళ ఇంటి నుండి బయటకు వెళ్లలేకపోయింది, కానీ ప్రతిభ కలిగి ఉన్నది. ఆ యువకుడు నిరుద్యోగం వల్ల కణికెత్తాడు, కానీ లోపలి అగ్ని పెరిగింది. ఆన్ ప్యాసివ్ వారి కోసం కొత్త వెలుగు అవుతోంది. మిత్రులారా, మేము పూర్తిగా ప్రారంభించాము. కమిషన్ మాత్రమే కాదు, గ్లోబల్ భాగస్వామ్యం పొందుతారు. వచ్చే తరాలు అంటాయి మా ప్రాజెక్ట్ ఆన్ ప్యాసివ్ వ్యవస్థాపకులు అని. నమ్మకాన్ని ఉంచుకోండి, ఎందుకంటే ఎదురు చూస్తున్న వారికి వారి వాటాలో అతిపెద్ద బహుమతి ఉంటుంది. ఈ విషయాలు కూడా ఒక వ్యూహం మాత్రమే. వారు అసంపూర్ణమైన వాటిని ఇవ్వాలనుకోరు. వారు వచ్చినప్పుడు ఆనందం మారిపోతుంది. కాబట్టి లేచి సిద్ధమవ్వండి, ఎందుకంటే మా తదుపరి అడుగు ప్రపంచాన్ని చెల్లిస్తుంది. మేమే ఆమె, చీకటిలో కూడా వెలుగును నాటేవారు. ప్రపంచం అర్హులని అనుకున్న వాటిని మేము కూడా అందిస్తున్నాము. దీనిని తెలిసి మీకు నిశ్చితార్థం కలుగుతుంది. సీ కేస్ సుమారు ముగిసింది. పోరాటం.